Hi friends, welcome back to my channel Narmada Thota. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అందరికీ happy summer. Summer holidays start అయిపోయాయి కదా. మేము కూడా సమ్మర్కి మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. అక్కడ నా ఫేవరెట్ ప్లేస్ ఏంటో మీకు చాలాసార్లు చెప్పాను, చూపించాను కూడా. ఈసారి కూడా మళ్ళీ రాగానే ఈవినింగ్ వెళ్ళామన్నమాట. కాకపోతే వెళ్ళినప్పుడు నైట్ టైం ఎక్కువసేపు ఉండలేదు ఎప్పుడు. కాకపోతే ఈసారి వెళ్ళడమే నైట్ టైం వెళ్ళాము, అంటే 7 తర్వాతే వెళ్ళామన్నమాట. అక్కడ బోటింగ్ ఉందని చెప్పాను కదా మీకు. నైట్ టైంలో కూడా ట్రావెలింగ్ చేయొచ్చు అనమాట. నాకు అక్కడ వెళ్ళాక తెలిసింది. నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంది అక్కడ వ్యూ. చూసారు కదా ఎంత సూపర్గా ఉందో. ఆ లైట్ షేడ్స్ వాటర్ మీద పడుతూ సూపర్గా ఉంది. మా పిల్లలు అప్పటికే ప్లాన్ వేస్తున్నారు వాళ్ళ డాడీతోని, డాడీ బోట్ ఎక్కుదామని చెప్పి. మా సార్ ఓకే అన్నారు, తీసుకెళ్తామన్నారు, తీసుకెళ్ళారు కూడా. కానీ నాకే ధైర్యం సరిపోలేదు చీకట్లో వాటర్, ఎందుకంటే నాకు మెయిన్ ఈ వాటర్ అంటే చాలా భయం. మళ్ళీ అది కూడా నైట్ టైము వాటర్లో ట్రావెలింగ్ అంటే కొంచెం అవసరమా రిస్క్ అనిపించింది. పిల్లలు అడిగితే ఏదో ఒకటి చెప్పి వద్దని చెప్పొచ్చు కదా, ఎందుకు రిస్క్ అనిపించింది. కానీ మా సార్ ఏం కాదులే నేను ఉంటాను కదా చూసుకుంటానని చెప్పి తీసుకెళ్లారు. నేను రానని చెప్పేసి ఓకే అని చెప్పారు. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అది. కానీ నాకు వాళ్ళు వెళ్తున్నప్పుడు దాంట్లో కొంచెం టెన్షన్ అయిందనమాట. ఫస్ట్ టైము మళ్ళీ నైట్ టైం కదా, అంటే డే టైంలో ఒకసారి వెళ్ళాము అందరము. నాకు చీకట్లో వెళ్ళడం ఎందుకో నచ్చలేదు. మేబీ నాకు ఆ వాటర్ వల్ల ఉన్న భయమేమో ఇలా అనిపించింది. కానీ ఇలాంటివి హ్యాపీనెస్ ఇస్తాయి కదా, సో మన వల్ల పక్క వాళ్ళని రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదు వాళ్ళకి అనిపించింది. లైట్ తీసుకున్నాను. కొన్ని వీడియోస్ ఫొటోస్ కూడా క్యాప్చర్ చేశారు మా సారు. చేశారు. మా చిన్నోడు బాగా ఎగ్జైట్ అయ్యాడనమాట. పెద్దాయన కూడా. మా పెద్దాయన అంత ఏం భయపడాడు కానీ చిన్ను కొంచెము టెన్షన్ అవుతుంటాడు. కానీ మళ్ళీ అన్నీ కావాలి అంటాడు. సో మా సార్ దగ్గర కూర్చోబెట్టుకొని ఉన్నారనమాట మంచిగా. చూసారు కదా ఈ వాటర్ ఫ్లో, నైట్ టైంలో వాటర్కి దగ్గరగా ట్రావెల్ చేస్తూ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ కూడా బాగుంటుంది. అప్పుడు అనిపించింది అమ్మో నేను కూడా వెళ్తే బాగుండేది అనిపించింది అనమాట వాళ్ళు వచ్చేసిన తర్వాత, ఈ వీడియోస్ చూసిన తర్వాత. కానీ ఏం చేస్తాం, వెళ్ళలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఖచ్చితంగా ట్రై చేస్తాను మళ్ళీ. చేస్తారు కదా, అయిపోయిందనమాట. ఇంకా వాళ్ళు రిటర్న్ వచ్చేస్తున్నారు.
వ్యూ మాత్రం హైలైట్ ఉందండి. అసలు నాకు ఎన్నిసార్లు చూసినా కానీ మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది ఆ ప్లేస్కి, అంత బాగుంటుంది అక్కడ. గ్రీనరీ అవన్నీ చాలా బాగున్నాయి నైట్ టైంలో. ఇంకా ఫుడ్ కోర్ట్, చాలా షాపింగ్స్ పడ్డాయి అక్కడ, స్టాల్స్ కూడా చాలా ఉన్నాయి. సో వెళ్తే మాత్రం మంచిగా ఒక 6 ఆ టైంకి వెళ్ళేసి 8, 8:30 వరకు సూపర్గా ప్రశాంతంగా అక్కడ రిలాక్స్ అయ్యి రావచ్చు. చూసారా, నాకైతే చాలా బాగా అనిపించింది. మొత్తానికి పిల్లలు అనుకున్నట్టుగా అడగడమే ఆలస్యం, ఇలా వెళ్ళేసి అలా వచ్చేసారనమాట. సో బ్యూటిఫుల్, వెళ్ళొచ్చు మనం కూడా అని అనిపించింది నాకు. పక్కాగా ట్రై చేస్తాను. మీరు కూడా ఇలాంటి దేనికి భయపడకండి, ఎలా జరిగేది ఉంటే అలా జరుగుతుంది. కొంచెం ధైర్యంగా ఉండి ముందుకు వెళ్ళండి. ఇదే కాదు దేంట్లో అయినా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే నాకు వాటర్ అంటే ఎందుకు అండి ఫోబియా, అసలు చాలా అంటే చాలా భయము. కానీ ట్రై చేయాలి, మనము భయం అనుకున్న దాన్ని ఫేస్ చేస్తేనే ఆ భయం నుంచి బయటకు వస్తామని నా ఒపీనియను. సో నాలాగా ఇంకా ఉంటారు కదా భయపడే వాళ్ళు, ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను, ఏమనుకోకండి. ఎంజాయ్మెంట్ అనేది లైఫ్కి చాలా ఇంపార్టెంట్. మన ఎప్పుడు బిజీ లైఫ్ ఇదే కాదండి, మన కోసం మనం అంటూ స్పెండ్ చేయాలి. సో ఇలాంటి ప్లేసెస్కి మీరు కూడా ఈ సమ్మర్లో వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ వ్యూస్ నాకు చాలా ఇంపార్టెంట్. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. Thank you so much for watching this video. Thanks a lot. ఇది లాస్ట్లో గోలీ సోడా తాగుతామంటే మా ఇంటికి దగ్గరలో ఉంటే తాగించాలన్నమాట. చూసారుగా, ఇదండి ఇవాళ వీడియో. మీకు కూడా ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching this video. Thanks a lot. Bye bye.